శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాలు సాక్షిగా, సిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాలు సాక్షిగా, సిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే వేచియున్నాడు. సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణ అవశ్యమని, మనుషులలో ఎవ్వరు బలికి పనికిరారని, పరమాత్ముడే బలి అయి తిరుగులేవాలని ఆర్య ఋషులు పలికిన వేద సత్యం యేసులోనే నెరవేరెనుగా. యేసే బలి అయిన పరమాత్మ, శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాలు సాక్షిగా, సిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే వేచియున్నాడు. యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
కిరణ్.
లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను.
స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మహాపరిశుద్ర మగనుడు అయిన దేవా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మధ్యాహ్న కాల సమయంలో 3 గంటల సమయంలో అతన్ని నీ పాద సన్నిధానంలో మేమందరం కూడి చేరి నాయన, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు నాయన ప్రభు, నీ సన్నిధానంలో ఇలా గడపతాకు నువ్వు ఇచ్చిన కృపకే నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కొంతమంది బిడ్డలు అయితే నాయన సిలువలో 7 మాటలు పలికిన మాటలు వివరించుతాకి నాయన నువ్వు ఏర్పరచుకున్న బిడ్డల్ని బట్టి నీ వందనాల స్తోత్రాలు నాయన. ప్రార్థించిన బిడ్డల్ని, నన్ను పాట పాడిన బిడ్డల్ని, వాక్యం చదివిన బిడ్డల్ని నాయన ప్రభా ఎవరించితాక నాయన నువ్వెంతో కృప చూపుని దేవుడు నాయన. బిడ్డలకి ఇంకా ధైర్యం ఇచ్చి బలం ఇచ్చి నాయన నీ సాక్షికి వాడుకోమని చిన్న వాక్యము ఇప్పుడు చదువుతుండగా నీ కృప తోడుగుంచి నాయన ఎవరిని సిద్ధపరచవు ప్రభా, నీ కృప తోడే నడిపించమని చిన్న ప్రార్థన ఆలకించమని మా పరిశుద్ధుడైన యేసు నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి.
దేవునికి మహిమ కలుగునుగాక. దయచేసి చివరికి వచ్చేసాం, ఒక 5 minutes. చివరి మాట, 7వ మాట చదివినటువంటి కిరణ్ చదివాడు లూకా సువార్త 23:46లో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తల వంచి ప్రాణమును విడిచినని రాయబడింది. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం చదివితే, దేవుడైన యెహోవా నేల మట్టిని తెచ్చి ముద్దగా చేసి ఆ ముద్దను బొమ్మగా చేసి బొమ్మ నాసికారంధ్రములో నుండి జీవవాయువు నూదగా నరునికి జీవాత్మ వచ్చిందని రాయబడ్డది. అంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని రాయబడ్డది. ఈ ప్రాణం ఎవరిచ్చిందో తెలుసా? దేవుడిచ్చింది. కాబట్టి ప్రాణం మళ్ళా తిరిగి ఎక్కడికి వెళ్ళాలా? మీరు చూడండి, ప్రసంగి గ్రంథం 12 అధ్యాయము 7వ వచనం ముగిస్తా నేను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ ప్రసంగి గ్రంథం 12 అధ్యాయం 7వ వచనం చూస్తే, మన్నైనది వెనికిటి వల్లే మన్నైపోను, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరును అని రాయబడ్డది. ఈ మన్ను, ఈ దేహం, అందుకే ఈ మన్నును తీసుకెళ్ళి మట్టిలో పెట్టాల. కానీ ఆత్మ ఏమవుతుంది? వెళ్ళిపోద్ది. ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడి నుంచి వచ్చింది ఇది? దేవుడు, తండ్రి అయిన దేవుడు నేల మట్టిని తీసి బొమ్మను చేసి తన జీవవాయువును ఓదగా నరునిలోనికి ఏమొచ్చిందట? జీవాత్మ వచ్చింది. అంటే నరుల్లో ఉన్న ఈ జీవాత్మ ఎవరిది? తండ్రిది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని ఎవరికి అప్పగించుకున్నారు? ప్రాణం ఎవరిది? తండ్రిది. కనుక తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను, నువ్వు అప్పగించావు, నువ్వు ఇచ్చావు, ఇదిగో మళ్ళా తిరిగి నీకు ఇస్తున్నాను, నువ్వు అప్పగించిన పని నేనేం చేశాను? సంపూర్తి చేశాను, ఇదిగో నా ఆత్మ నీ వద్దకు వస్తుందని తన ప్రాణాన్ని ఎవరికి అప్పగించుకున్నాడో తెలుసా? యేసయ్యకి అప్పగించాడు. ఇక్కడున్నటువంటి మనందరం కూడా తిరిగి ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు మన ఆత్మలు ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? తండ్రి యొద్దకు వెళ్ళాల.
ఈ తండ్రి వద్దకు వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాయండి అని అనుకుంటున్నారా? వేరే చోటు ఉంది, అదే నరకమని రాయబడ్డది. అక్కడికి వెళ్ళిపోద్దట. అక్కడికి వెళ్లకుండా ఉండాలంటే తండ్రి అయిన దేవుడు దేవుడని, కుమారుడంటే క్రీస్తు రక్షకుడని, ఆయన ప్రభువని విశ్వసించి బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడి సహవాసంలో ఎవరైతే మనం నడుస్తామో, 90వ కీర్తన మొదటి వచనంలో చెప్పబడ్డ మాట ప్రకారంగా నరులారా తిరిగి రండి అని సెలవిచ్చినప్పుడు మళ్ళా తిరిగి ఈ లోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతాం తెలుసా? తండ్రి యొద్దకు వెళ్తాం. కాబట్టి కుమారుడు ఎలాగైతే తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడో, మనం కూడా మన ఆత్మలను ఎవరికి అప్పగించుకోవాలా? తండ్రికి అప్పగించుకోవాలా. తండ్రి సన్నిధిలో మన ఆత్మలో ఆనందించాలా, తండ్రితో సంతోషించాలా. ఆ భాగ్యాన్ని కుమారుడు అంటే క్రీస్తు మనకు అనుగ్రహించడానికి కొరకే నీ కొరకు నా కొరకు ఏం పెట్టారు తెలుసా? ఆయన ప్రాణాన్ని బలిగా పెట్టారు. తండ్రి తనకు అప్పగించిన పనిని సంపూర్తి చేశారు. తిరిగి తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నారు. దేవుడు మనకిచ్చిన బాధ్యత లేక మనకు అప్పగించినటువంటి ఆ పని మనం కూడా సంపూర్తి చేసుకుని ఏం చేయాలి తెలుసా? మళ్ళా తిరిగి మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బాధ్యత, పనిని దేవుడు అప్పగించాడు. దేవుడు నీకు అప్పగించిన పని నమ్మకంగా సంపూర్తి చేయాల. నమ్మకంగా నీకు అప్పగించిన బాధ్యతను కంప్లీట్ చేయగలగాల. అదే దేవుడు మనకు అప్పగించిన పనిని సమాప్తం చేయటం. యేసు క్రీస్తు ప్రభుకి తండ్రి తను అప్పగించిన పనిని ఆయన ఏం చేశాడు? నమ్మకంగా సమాప్తం చేశాడు. తిరిగి తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. కనుక మనం కూడా ఆయన అప్పగించిన పని, ఆ పనిని నమ్మకంగా మనం కొనసాగించాలి. దేవుడు నాకు అప్పగించిన పనిని ఈ 40 రోజులు చూస్తే 3 సంఘాల్లో కూడా మరి ఈ లెంట్ డేస్ ప్రేయర్స్ జరిపించడానికి దేవుడు కృపనిచ్చారు. మరి రాత్రులు ఈ లెంట్ డేస్ ప్రేయర్స్, పగలు ఆ సువార్త కూటాలు, జ్ఞాపకార్థ కూటాలు, పెళ్ళిళ్ళు, ఇలాగా అన్న పగలు రాత్రి కూడా దేవుడు అప్పగించిన పనిలో నమ్మకంగా ముందుకు సాగటానికి దేవుడు కృపనిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు అప్పగించిన పనిని మనం ఏం చేయాలి తెలుసా? నమ్మకంగా మనకి దాన్ని కంప్లీట్ చేయాలి. ఏ బాధ్యత నీకు ఇచ్చాడో, తండ్రి బాధ్యత ఇచ్చాడో, బిడ్డలను సరైన మార్గంలో మనం వాళ్ళని నడిపించాలా, సరైన మార్గంలో వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలా. ఒక తల్లి బాధ్యత ఇచ్చాడు, బిడ్డల పట్ల తల్లికి ఉండవలసిన బాధ్యతను మనం క్రమంగా నెరవేర్చాలి. ఇలాగా ఒక అక్క బాధ్యత మనకిస్తే ఆ అక్క కింద ఉన్నటువంటి తమ్ముడు అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, వాళ్ళ బాధ్యత నెరవేర్చవలసిన బాధ్యత ఆ అక్కకు ఉంటుంది. అన్న బాధ్యత ఇస్తే ఆ కింద ఉన్నటువంటి చెల్లి తమ్ముడు బాధ్యత అన్నకు ఉంటుంది. ఇలాగ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బాధ్యత అప్పగిస్తాడు. ఈ బాధ్యతను మనం కూడా క్రీస్తు వల్లే నమ్మకంగా కంప్లీట్ చేసి మన ఆత్మలు ఎక్కడికి సిద్ధపరచుకోవాలా? తండ్రి రాజ్యానికి మనం సిద్ధపరచుకుందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు ఇచ్చి రాగల దినాల్లో ఆయన మహిమ కొరకు మనలందరినీ వాడుకొనుగాక. అందరికి వందనాలు.